ఊహించండి, మీరు గాఢ నిద్రలో ఉన్నారు. అకస్మాత్తుగా అర్ధరాత్రి ఒక పెద్ద బూర శబ్దం, పెండ్లికుమారుడు వస్తున్నాడు అనే కేక. మీరు లేచి చూసేసరికి మీ పక్కన పడుకున్న మీ భర్తగాని, మీ భార్యగాని, మీ పిల్లలుగాని కనిపించడం లేదు. మంచం ఖాళీగా ఉంది, బట్టలు మాత్రమే ఉన్నాయి. అప్పుడు మీకు అర్థమవుతుంది, అయ్యో, యేసుప్రభువు వచ్చాడు, నా వాళ్లు ఎత్తబడ్డారు, కాని నేను విడువబడ్డాను అని. ఆ గుండె కోత, ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది కథ కాదు, ఇది ఖచ్చితంగా జరగబోయే వాస్తవం. బైబిల్ 1 Corinthians 15:52లో స్పష్టంగా చెబుతోంది, రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. రెప్పపాటు అంటే ఎంత సమయం? మైక్రోసెకను. ఆ సమయంలో మీరు ప్రార్థన చేయడానికి గాని, పాపాలు ఒప్పుకోవడానికి గాని సమయం ఉండదు. అందుకే ఈరోజే, ఈ క్షణమే మనం సిద్ధపడాలి. ఈ రోజుల్లో మనం ఏం వింటున్నాం? టీవీ పెడితే, యూట్యూబ్ చూస్తే చాలామంది పాస్టర్లు కేవలం ఈ లోక ఆశీర్వాదాల గురించే మాట్లాడుతున్నారు. మీకు ఇల్లు వస్తుంది, కారు వస్తుంది, వీసా వస్తుంది, అప్పులు తీరుతాయని చెబుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రభువు వచ్చినప్పుడు ఆ కారు పరలోకానికి వస్తుందా? ఆ ఇల్లు మనతో పాటు వస్తుందా? మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వచనంలో యేసుప్రభువు ఒక సూటి ప్రశ్న అడిగారు. ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? సాతాను మన కళ్లకు గంతలు కట్టాడు. మనం శాశ్వతమైన పరలోకాన్ని మరిచిపోయి నశించిపోయే భూమి మీద ఆశలు పెట్టుకున్నాం. పెళ్లికి సిద్ధపడే పెండ్లి కుమార్తెలా ఉండాల్సిన సంఘం ఈ లోకంతో స్నేహం చేస్తోంది. యాకోబు 4:4 చెబుతోంది, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీకు తెలియదా? మనం మారాలి, మన గురి మారాలి. ఆశీర్వాదాలు తప్పు కాదు, కాని అవే జీవితమనుకోవడం తప్పు. మీరొక్కసారి మీ చుట్టూ జరుగుతున్న పరిస్థితులను గమనించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసుప్రభువు చెప్పిన ప్రతి మాట ఇప్పుడు నెరవేరుతోంది. యుద్ధాలు, భూకంపాలు, కరువులు, భయంకరమైన వ్యాధులు, ఇవన్నీ ప్రసవవేదనల ఆరంభం మాత్రమే అని బైబిల్ చెబుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా యేసుప్రభువు ఒక మాట చెప్పారు, అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారును అని. ఈరోజు కుటుంబాల్లో ప్రేమ ఉందా? సమాజంలో ప్రేమ ఉందా? మనుషులు స్వార్థపరులైపోతున్నారు. ఇవే చివరి దినాలకు సూచనలు. అంజూరపు చెట్టు చిగురించడం మనం చూస్తున్నాం. అంటే వసంతకాలం సమీపించింది అని అర్థం. అలాగే మనుష్యకుమారుని రాకడ ద్వారం దగ్గరే ఉంది. ఇంకా మనం నిద్రపోతే ఎలా?
మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 10 మంది కన్యకల ఉపమానం మనందరికీ తెలుసు. 5 బుద్ధిగలవారు, 5 బుద్ధిలేనివారు. గమనించండి, 10 మంది దగ్గర దీపాలున్నాయి. 10 మంది పెండ్లికుమారుడి కోసం ఎదురుచూశారు, 10 మంది నిద్రపోయారు. కాని పెండ్లికుమారుడు వచ్చినప్పుడు తేడా ఎక్కడ వచ్చింది? నూనె, ఆయిల్. దీపమనేది మన బాహ్య భక్తి, చర్చ్ గోయింగ్, సింగింగ్, సర్వీస్. కాని నూనె అనేది మన అంతరంగిక జీవితం మరియు పరిశుద్ధాత్మ, inner life and Holy Spirit. ఈరోజు చాలామంది క్రైస్తవుల దగ్గర దీపాలున్నాయి, చేతిలో పెద్ద బైబిలుంది, మెడలో సిలువ ఉంది, ఆదివారం చర్చ్కి వెళుతున్నారు. కాని లోపల పరిశుద్ధాత్మ అనే నూనె ఉందా? పెండ్లి కుమారులొచ్చినప్పుడు బుద్ధిలేని కన్యకలు మా దీపాలు ఆరిపోతున్నాయి అని ఏడ్చారు. అప్పుడు వెళ్లి కొనుక్కోవడానికి సమయం లేదు, తలుపు వేయబడింది. మీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? మీరు దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నారా, లేక కేవలం నలుగురి కోసం భక్తి చేస్తున్నారా? నూనె కొనుక్కోవలసిన సమయం ఇదే. రేపు అంటే మనది కాదు. లూకా సువార్త 17వ అధ్యాయం 32వ వచనంలో యేసుప్రభు రాకడ గురించి మాట్లాడుతూ కేవలం 3 ముక్కలు చెప్పారు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అని. ఎందుకామెని జ్ఞాపకం చేసుకోవాలి? ఆమె సొదొమ పట్టణం నుండి బయటకు వచ్చింది. దేవుని దూత స్వయంగా ఆమె చేయి పట్టుకుని బయటికి తెచ్చాడు. ఆమె శరీరం సొదొమ బయట ఉంది, కాని ఆమె మనస్సు ఇంకా ఆ లోకంలోనే, అంటే సొదొమలోనే ఉంది. నా ఇల్లు, నా స్నేహితులు, నా ఆస్తి అని వెనక్కి తిరిగి చూసింది. వెంటనే ఉప్పు స్తంభమైపోయింది. ఈరోజు చాలామంది పరిస్థితి ఇదే. రక్షణ పొందారు, బాప్తిసం తీసుకున్నారు, కాని ఇంకా పాత స్నేహితులు కావాలి, పాత సినిమాలు కావాలి, లోకపు అలవాట్లు కావాలి. మీరు రాకడ సమయంలో ఎత్తబడాలంటే మీ హృదయం ఈ భూమికి అతుక్కుని ఉండకూడదు. పౌలంటాడు, పైనున్న వాటినే వెదకుడి అని. రాకెట్ పైకి వెళ్లాలంటే దాన్ని పట్టుకున్న తాళ్లు తెగిపోవాలి. మీ బంధాలు, మీ ఆస్తిపాస్తులు మిమ్మల్ని కిందకు లాగితే మీరు ఎత్తబడలేరు. సరే బ్రదర్, మరి నేను ఎలా సిద్ధపడాలి? రాకడకు సిద్ధపడ్డం అంటే ఉద్యోగాలు మానేసి కొండల మీదికి వెళ్ళిపోవడమా? కాదు. మీరు లోకంలో ఉండాలి, కానీ లోకం మీలో ఉండకూడదు. 1 యోహాను 3:3 చెబుతోంది, ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను తాను పవిత్రునిగా చేసుకొనును అని. మీరు సిద్ధపడ్డానికి ఈ 3 పనులు ఈరోజే చెయ్యండి. పగ, ద్వేషం వదిలేయడం. ఎవరినైనా క్షమించలేకపోతే మీరు పరలోకం వెళ్లలేరు. యేసుప్రభు వస్తున్నారు. ఈరోజే వాళ్ళకి ఫోన్ చేసి క్షమాపణ చెప్పండి. రహస్య పాపం, సీక్రెట్ సిన్. ఎవరికీ తెలియదులే అని ఫోన్లలో, గదులలో చేసే పాపాలు దేవునికి తెలుసు. వాటిని ఒప్పుకోండి, వాటిని విడిచిపెట్టండి. ప్రతిరోజూ సిద్ధపాటు. రాత్రి పడుకునే ముందు, ప్రభువా, ఈ రాత్రి నీవు వస్తే నేను రావడానికి సిద్ధమేనా? నాలో ఏదైనా అడ్డుముంటే చూపించు అని ప్రార్థించండి.
సమయం లేదు, నిజంగా సమయం లేదు. గడియారం ముల్లు కదులుతోంది. కృపాకాలం, ఏజ్ ఆఫ్ గ్రేస్ ముగింపు దశకు వచ్చింది. ఓడ తలుపులు మూసేముందే నోవాహు కుటుంబం లోపలికి వెళ్ళింది. తలుపు మూశాక బయట ఉన్నవారు ఎంత ఏడ్చినా లాభం లేకపోయింది. ఈ వీడియో చూస్తున్న నా సహోదరుడా, సహోదరి, యేసు మేఘాల మీద రాబోతున్నాడు. ఆయన ప్రేమగల తండ్రి మాత్రమే కాదు, ఆయన భక్షించే అగ్ని కూడా. నాతో పాటు ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి. మీ హృదయం మీద చెయ్యి వేసుకోండి. ఈ చిన్న ప్రార్థన చెయ్యండి. ప్రభు అయిన యేసు, నీవు త్వరగా రానయున్నావని నేను నమ్ముతున్నాను. ఈ లోక ఆశలు, ధన వ్యామోహం నన్ను మోసం చేశాయి. నన్ను క్షమించు. నా హృదయాన్ని నీ రక్తంతో కడుగు. నా దీపంలో వాక్యమనే నూనెను నింపు. నేను విడువబడకూడదు ప్రభువా. నీవు వచ్చినప్పుడు నిన్ను ఎదుర్కొనే భాగ్యం నాకు దయచేయమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. సిద్ధంగా ఉండండి, మెలకువగా ఉండండి. మరానాథ, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము.
Strength in grace. It's all about Jesus.